ఫిబ్రవరి రెండున ఇంద్రవెల్లిలో నిర్వహించే భారీ బహిరంగ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నారని ముఖ్యమంత్రి పర్యటన ఇన్ఛార్జి అరిగెల నర్సారెడ్డి తెలిపారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు నివాసంలో పర్యటన సన్నాహక సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా సభ గిరిజన ప్రాంతంలోని ఇంద్రవెల్లిలో ప్రారంభం కానుందన్నారు. ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి సభ నిర్వహణ జరుగుతుందన్నారు.
ఆ రోజు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా కనివిని ఎరుగని రీతిలో భారీ బహిరంగ సభ ప్రజలు స్వచ్ఛందంగా రావడం జరిగింది. స్తూపం వనం చుట్టూ మరి స్మృతివనం కూడా చేయాలనుకున్న నిర్ణయం ఆ రోజు తీసుకోవడం జరిగింది. వారు అనుకున్నట్టే ప్రజలు మరి వారికి అధికారం ఇచ్చారు, వారు ముఖ్యమంత్రి అయినారు. కాబట్టి మొట్టమొదటి సభ ఇంద్రవెల్లిలో పెట్టేసి ఏదైతే మాటిచ్చిన ప్రకారం ఆదివాసులకు మధ్యలో ఒక టూరిజం పాయింట్ ఏర్పాటు చేసి ఆదివాసులను కూడా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఆదిలాబాద్ జిల్లానే మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని మొట్టమొదటిగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతోని ఎల్లుండి జరగబోయేటువంటి సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఏదైతే ఇంద్రవెల్లి సభను మరి ముఖ్యమంత్రి గారు పెట్టాలని నిర్ణయం చేసుకోవడం జరిగిందో దానికి విజయవంతం చేయవలసి చేయడానికే మేము ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ముఖ్యంగా ఎందుకంటే ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గం నుంచి ప్రజల్ని పెద్ద ఎత్తున తరలిస్తున్నాం. వీరందరూ వచ్చి కూడా ఈ సభను విజయవంతంగా చేయవలసిందిగా, ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాని అభివృద్ధి పథంలో నడిపేయటానికి మొట్టమొదటి సభ జరుగుతుంది కాబట్టి ఇది విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.